రేపు పూజకు కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకున్నారా? ఎస్పెషల్లీ తుమ్మికూర. ఆ గణనాథుడికి నైవేద్యం పెట్టడానికి తుమ్మికూర అవసరం కదా, కంపల్సరీ పెట్టాలి. చాలామంది ఫోటో ముందు కట్టలు మాత్రమే పెడతారు, తుమ్మికూర కట్టలు. అట్లా కాదండి, ఈ తుమ్మికూర పప్పు చింతకాయలు వేసి, కలగూరలని ఒక 5 రకాల ఆకుకూరలు వేసి, ఒక్కొక్క ఆకేసి తుమ్మికూర పప్పు చేయాలి. మీకు ఆ వీడియో కావాలంటే చెప్పండి, రేపు పోస్ట్ చేస్తాను. ఈవినింగ్ వరకు మీరు కూడా వండి పెట్టేయచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇది చాలా చిన్న పని అనమాట. ఒక్కొక్క ఆకు తెంపేసరికి చాలా టైం టేకింగ్ పడుతుంది. ఇక ఫైనల్గా నా తుమ్మికూర ఆకులు అయితే తెంపడం రెడీ అయిపోయింది. ఇంకా 2 కట్టలు ఉన్నాయి, తెంపుతున్నాను. ఆ లోపు లేట్ అవుతుందని వీడియో పోస్ట్ చేసేస్తున్నాను. తుమ్మికూర ఒరిజినల్ తుమ్మికూర ఇట్లా ఉంటుందండి, సాఫ్ట్గా ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది. సాఫ్ట్గా ఉన్నది మాత్రం, మరీ సాఫ్ట్గా ఉన్నది తీసుకోవద్దు. ఇట్లా వేర్లను కూడా చూసి తీసుకోవాలి, లేత తీసుకోవాలి. సాఫ్ట్గా కొమ్మలు ఉండి సాఫ్ట్గా ఆకులు ఉంటే అది ఒరిజినల్ కాదు, అది గుర్తుపెట్టుకొని తీసుకోండి. సరే, కానీ మన వీడియోని చూసి లైక్ చేసి ఫాలో అయిపోండి. నేను.